మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ టాలీవుడ్ బాక్స్ ఆఫీస్లో.
Well done madam.
మీ టైమింగ్ కూడా అదిరిపోయింది సార్.
ఏమైంది? మినిస్టర్ని తీసుకొచ్చేసారా?
లేదు బాయ్, జేడీ వచ్చి మన వాళ్ళని కొట్టి మినిస్టర్ని కాపాడి తీసుకెళ్ళిపోయింది బాయ్.
అయితే మనం అనుకున్నది నిజమే. ఆ యువరాజు మాట్లాడడం మొదలు పెట్టేశాడు. యువరాజుని వాడుకొని నా వరకు రాకముందే యువరాజు విషయంలో ఏదో ఒకటి చెయ్యాలి.
పోలీసులను తప్పించుకొని నేను డెన్కొచ్చేస్తాను బాయ్.
జై హింద్ సార్.
జై హింద్. మినిస్టర్ సేఫ్ అని కాల్ వచ్చింది. Good work J D.
Thank you sir. Menon మీద మన తొలి విజయం మొదలైంది సార్. మినిస్టర్ కిడ్నాప్ మాపం కాబట్టి యువరాజ్ కోసం మీనన్ ఖచ్చితంగా వస్తారు సార్.
మీనన్ ఏ
అచ్చకి ముందే వెళ్ళిపోదాం పద.
సారీ సారీ
దాత్రి పద.
ఆ అమ్మాయిని స్టేషన్ లో చూసా కేదార్. ఎక్స్క్యూజ్ మీ, రా చెప్తాను. మీ కాబోయే హస్బెండ్ అప్పుడు ఏమైంది?
నేను నైట్ నుంచి చందు కనిపించడం లేదు. ఎక్కడున్నాడో ఏమయ్యాడో తెలియట్లేదు.
మీకెవరి మీదైనా అనుమానం ఉందా?
ఉంది. చందు అంటే నాకు చాలా ఇష్టం. చందు కోసం ఎంత దూరం వెళ్ళడానికైనా ఏం చేయడానికైనా సిద్ధం. వీటన్నిటికీ నేను చందు దూరంగా
మనం కనిపెడదాం.
నేను కాని బూచి కానీ మిమ్మల్ని కాదని వాళ్ళ వైపు పోతే మమ్మల్ని కొట్టండి, కాదంటే చంపండి.
అంటే పెద్దమ్మ అప్పుడప్పుడు పొరపాట్లు.
ఇద్దరిని ఇంట్లో నుంచి పంపించేయచ్చు.
నాకు ఒక ఐడియా వచ్చింది. నేను ఇంట్లో జరుగుతున్నవి తట్టుకోలేక విషం తాగినట్టు యాక్ట్ చేస్తా. మీరందరూ హడావిడి చేయండి. మావయ్య, మీరు దగ్గరలో ఉన్న హాస్పిటల్లోని డాక్టర్ని సెట్ చేయండి. నన్ను అక్కడికి తీసుకెళ్లగానే నా పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉంది, రెండు రోజులు గడిస్తే కానీ ఏమీ చెప్పలేమని చెప్పించండి. రెండు రోజుల తర్వాత స్పృహలోకి వస్తాను. నేను హాస్పిటల్లో ఉంటే వదిన పెళ్లి చేస్తాను అన్న ఆ జగదాత్రి చేసుకోదు.
ఒక
అమ్మ సిరి, ఓసారి ఫోన్ చేయమ్మా.
బాబా అమ్మ ఏదో సరదాగా ఎంజాయ్ చేయడానికి వెళ్లారు, ఎందుకు డిస్టర్బ్ చేయడం?
అదిగో వచ్చేసారు. పార్లర్ కి వెళ్ళి.
అయ్యో నిషిక,
కీర్తి, ఇది పాయిజన్, ముట్టుకోకూడదు. హనీ, నిషి విషం తాగిందని చెప్పింది కానీ చేస్తుందంతా యాక్టింగ్ కేదార్.
ఏమైంది దాత్రి? అయితే నిషిక ఇదంతా ఎందుకు చేసింది?
మన పెళ్లి జరగకూడదని, ఎలా అయినా ఆపాలని.
మరైతే ఇప్పుడు ఏం చేద్దాం?
నిషితోనే నిజం చెప్పిద్దాం పద.
అయ్యో త్వరగా ఎక్కించండి అబ్బి. అయ్యో నిషి.
బావా, ఈ కార్ నేను తీస్తాను, మీరు ఆ కార్లో రండి. అలాగే
పదండమ్మా.
ఎక్కడమ్మా?
నిషిక, కేదార్ త్వరగా పోనీ, నిషిక కళ్ళు కూడా తెరవడం లేదు.
సరే అక్క.
నీలో పుట్టిన ఈ భయాన్ని వాడుకొని పెళ్లి ఆపబోతున్నాను, లేకుంటే ఈ నిషికతోని పెట్టుకుంటారు.
ఈశ్వర, నా మనవరాలకి ఏమీ కాకుండా చూడు స్వామి. ఆవేశంలో విషం తాగి ఆత్మహత్య చేసుకోబోయి.
ఇది ఆత్మహత్య కాదు బామ్మగారు, హత్య. ఆ జగదాత్రి, కౌశికి మీరందరూ కలిసి నా కోడల్ని చంపేస్తా ఉండారు. పాపం మనిషి ఎంత
ఉండడమే ముఖ్యం. ఆ ఏమైంది కేదార్? కారేంటి ఇంత స్పీడ్ గా వెళ్తుంది?
కార్ బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయి.
బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయా?
నేనేదో నాటకం ఆడతాను అనుకుంటే నిజంగానే ఆ దేవుడు పైకి తీసుకెళ్లిపోతున్నాడా?
వదిన ఇప్పుడెలా?
ఏదో ఒకటి చేసి కారు ఆపేయండి.
కారు ఏ చెట్టుకో గుద్దడం తప్ప వేరే ఆప్షన్ లేదక్క.
ఎంత స్పీడ్ లో చెట్టుకి ఏమైనా డాష్ ఇస్తే ఒక్కరు కూడా ప్రాణాలతో మిగిలం కేదార్.
అవును దాత్రి, కార్ కంట్రోల్ కూడా అవ్వట్లేదు.
కేదార్, ముందు అసలు ఆ చెట్టుకెళ్ళి గుద్దేసే. వదిన మీరు గట్టిగా పట్టుకోండి, బతుకుంటే మళ్ళీ కలుద్దాం వదిన.
నిషి,
నో అత్తయ్య,
అత్తయ్య, కార్కి బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయంట. నన్ను కాపాడండి అత్తయ్య.
అమ్మో, బ్రేకులు ఫెయిల్ అయ్యి ఉండాయంట. ఏదో ఒకటి చేసి ఆ కారు నాపండి.
నానమ్మా, నానమ్మా, ఏదో ఒకటి చేసి నన్ను కాపాడండి.
అల్లుడు త్వరగా పోనే, సమయానికి బండాగింది.
అవును, అసలు బ్రేకులు ఫెయిల్ అయితే కారే లాగింది. ఏమైంది? మీరంతా ఎందుకు నిషిని అలా చూస్తున్నారు?
అంటే విషం తాగి స్పృహ కోల్పోయిన నిషి సడన్ గా ఇలా ఎలా మారిపోయిందని ఆలోచిస్తున్నారు.
నువ్వు తాగిన తేనె బాటిల్ నిషి.
ఇదంతా నాటకమా? ఇలాంటి దరిద్ర పని ఎందుకు చేసి పాపిష్టిదానా? అది నీకేం అన్యాయం చేసిందనే దాని మీద అలా పగబట్టావు? నిన్ను నిజంగానే చంపేస్తాను.
ఆగు,
నన్ను ఆపకే జగదాత్రి, దీన్ని నేను నిజంగానే చంపేస్తా. మీరైనా సంతోషంగా ఉండొచ్చు.
కొడితేనో అరుస్తేనో మాట వింటుంది, మంచిగా మారుతుంది అనుకుంటే ఈ పని నేను ఎప్పుడో చేసేదాన్ని.
నీ మీద మాకున్న ప్రేమతో నువ్వు ఇలా ఆడుకుంటే ఇంకోసారి నిజంగా నీకేమైనా అయినా కూడా ఒక్కరు కూడా నీ వైపు చూడరు. నువ్వు రోజు రోజుకి ఇంత హీన స్థాయికి దిగజారిపోతున్నందుకు చాలా బాధగా ఉంది నిషి. ఇప్పుడు చెప్తున్నాను, ఎవరు ఎన్ని మాటలన్నా ఎవరు ఎన్ని చేసినా కూడా జగదాత్రి కేదార్ల పెళ్లి జరిగి తీరుతుంది. పదండి.
అమ్మి, నువ్వేమి బాధపడుకో.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో ఆ రాక్షసుల దిష్టి, అందరి దిష్టి పోవాలి.
ఆలోచించి హ్యాపీగా ఉండండి.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ టాలీవుడ్ బాక్స్ ఆఫీస్లో.